నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, వారి కుమారుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ,
వేదిక నుంచి చాలా మంది వక్తలు మాట్లాడారు. ఒకే ఆలోచనతో అందరూ కూడా ఖచ్చితంగా చెప్పాం. ఎట్టి పరిస్థితులు, అదేవిధంగా సెక్షన్ ఇన్ఛార్జీలు, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. చాలా సంతోషం. మీరందరూ కూడా మా దినేష్ మాట్లాడుతూ ఆయన ఆలోచన కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. నిన్ను చంద్రబాబు నాయుడు గారు 1-to-1 meeting పిలిచి విజయవాడకి 1-to-1 మీటింగ్లో మాట్లాడుతూ శ్రీనివాస్ రెడ్డి గారు యువతకు అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. మన దినేష్ని మీకు ఇబ్బంది లేకపోతే మన దినేష్ని ఇన్ఛార్జిగా కోవూరు నియోజకవర్గానికి ప్రకటిస్తాం అని వారు పిలుపు మేరకే నేను మా కొడుకు దినేష్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు మీకు వీలైతే, మీరు రాలేకపోతే నన్ను పంపించండి. ఒక 5గురినో 10 మందినో పంపించండి. ఒకసారి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, అదేవిధంగా ఏదైతే సెక్షన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళతో పాటు అనుబంధ సంఘాల సభ్యులు ఉన్నారు, వీళ్ళందరితో కూడా ఒక సమీక్ష చేయండి. వాళ్ళ ఆలోచన, కార్యకర్తలే దైవ సమానులైనటువంటి తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఆలోచనకి, వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా పార్టీ నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు సమంజసమని ఈ ఈ మీడియా ద్వారా నేను గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఈరోజు నాయకుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మీరు నిర్ణయాలు జరగాలి. కాకుండా ఏదో ఎలా పెరిగా నిర్ణయాలు తీసుకుంటే రాబోయేటువంటి పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఈరోజు మా ఆలోచన ఒకటే, మాకు టికెట్ రాకపోచ్చినా రావడం కాదు, 20 సంవత్సరాలతోనే మీ అందరితోనే అవినాభావ సంబంధం, ఆత్మీయ సంబంధం. 2004 నుంచి కొంతమందితో, 2014 నుంచి కొంతమందితో, అంటే 10 సంవత్సరాలు కొంతమందితో, 10 సంవత్సరాలు కొంతమందితో, కొంతమందితో ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా కొంతమంది 20 సంవత్సరాలు సంబంధం కలిగినటువంటి పరిస్థితుల్లో ఒకరికొకరు అవినాభావ సంబంధంతో కుటుంబ సభ్యులాగా మనందరం కూడా కలిసి మెలిసి అనేక సమస్యల్లో భాగస్వాములైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. 2014లో అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో 1600 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సంఘం బ్యారేజ్కి మొట్టమొదట ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఆనాడు శ్రీకారం చుట్టాం. ఈ విధంగా ఈ జీవితాంతం నిలబడిపోయేటువంటి కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఈరోజు మత్స్యకారుల కోసం పైడేరు బ్రిడ్జ్ నిర్మాణం, అది ఆనాడు పెద్ద దగ్గర నుంచి కూడా మత్స్యకారుల యొక్క కళ, అటువంటి కళను ఎవరు తీర్చలేకపోయారు. అది నా హయాంలో శంకుస్థాపన జరిగి నా హయాంలోనే ప్రారంభోత్సవం జరగడం కూడా అది నా అదృష్టంగా మరి మత్స్యకారుల యొక్క ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి క్రమంలో అన్ని విధాలుగా ముందుకు పోయినటువంటి పరిస్థితులను కూడా మనం గమనించాలి. ఎప్పుడు ఎక్కడ ఏనాడు కూడా కార్యకర్తలని నాయకులని ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయలే. కార్యకర్తల కోసం అండగా ఉండాం, కార్యకర్తలను కాపాడుకునేటువంటి కార్యక్రమం చేశాం. ఈనాడు కూడా మా ఆలోచన ఒకటే, మా ఆశయం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు ఎవరు కూడా అన్యాయం జరగకూడదు. నిన్న మొన్న వచ్చి నిన్న 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అటువైపు నుండి పార్టీ మరి అధికారాన్ని అనుభవించి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు దొంగలు. గోరీకాడ నక్కలా కాసుకుంటారు, గోరీకాడ నక్కలా కాసుకుంటారు. ఎప్పుడెప్పుడు వీళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు పెరక తినామని. అది కూడా ఈరోజు ఆలోచన చేయాలా. మరి ఖచ్చితంగా అంటే మీరు పెట్టండి, ఎవరు ఈ నాయకుడు కార్యకర్తలే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, వీరందరూ పెట్టండి. పెట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం రా, వాలంటీర్గా మీరు ఏం చెప్తే అది చేస్తాం. అంతేగాని మరి నాయకులకి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకులు ఇచ్చినటువంటి సలహాలని సూచనలు తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇప్పుడు పెద్దలు చెప్పారు, అందరితో కూడా మాట్లాడే పెద్ద పెద్ద పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమీక్షిస్తాం. అందరి ఆలోచనకు అనుగుణంగా మరి ఈరోజు మా ఆలోచన ఒక్కటే, మా నాయకులను కాపాడుకోవాలా, కార్యకర్తలను కాపాడుకోవాలా. మా ప్రాంతం ఈ కోవూరు నియోజకవర్గ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో సర్వస్వం వ్యాపారాలను పక్కన పెట్టి ప్రజా జీవితంలో అంకితమైపోయినటువంటి పరిస్థితిని ఈనాడు మరి అధిష్టానం వరకు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఏది ఏమైనా చిట్ట చివరిగా చెప్పేది ఒకటే, కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా, నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, మరో 2 రోజులు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఏదైనా విధానాలు, నిర్ణయాల్లో కానీ తేడా వస్తే మరి తప్పనిసరిగా ఇబ్బందులు తప్పనటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీని హెచ్చరిస్తూ, ఈ సందర్భంలో ఈ కార్యక్రమంలో మరి కేవలం కొన్ని కొన్ని గంటల వ్యవధిలోనే పిలిపించిన వెంటనే మీరందరూ కూడా పెద్ద మనసుతో దినేష్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసారు. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ మీ అందరి ప్రేమ.